Friends, welcome to G square. Tadepalli Lakshmikantharao గారు కత్తిపట్టి మెరుపు వేగంతో శత్రువుని మట్టి కరిపించే విజయసింహుడు, ఆపదలో ఉన్న రాకుమారిని రక్షించే ఖడ్గవీరుడు, తెలుగు జానపద చిత్రసీమలో అజేయుడు అగ్గిదొర, నటనలో అసామాన్య ప్రతిభా సంపన్నుడు, వెండితెరపై కత్తి యుద్ధాలతో స్వైర విహారం చేసి తొలి తెలంగాణ సినీ హీరోగా పేరు పొందిన మహానటుడు తాడేపల్లి లక్ష్మీకాంతారావు గారు. టిఎల్ కాంతారావు పేరు చెప్పగానే మనకు ఆయన నటించిన సుమారు యాభై జానపద సినిమాలు ఒకదాని వెంట ఒకటి గుర్తుకు వస్తాయి. ధైర్యవంతుడు, సాహసవంతుడు అయిన రాకుమారుడు మాంత్రికుని మాయాజాలం నుండి తన రాజ్యాన్ని, రాకుమారిని ఎలా రక్షిస్తాడో కాంతారావు గారి సినిమాలు చూస్తే మనకు ఓ స్వాప్నిక జగత్తు ఆవిష్కారం అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కాంతారావు గారి గురించిన విశేషాలని తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి, వీలైతే లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. తొంభై సంవత్సరాల కిందట నల్గొండ జిల్లా గుడిబండ అనే చిన్న గ్రామంలో జన్మించారు తాడేపల్లి లక్ష్మీకాంతారావు గారు. చిన్నప్పటి నుంచే ఓ ఆశయం, ఒక ఊహా ప్రపంచం. ఆయనకి కథలు, పురాణాలు, రాజులు పరాక్రమాలు, వీరగాథలు అంటే విపరీతమైన మక్కువ. తండ్రిని మూడేళ్ల వయసులోనే కోల్పోయిన కాంతారావు గారు బాల్యంలోనే జీవితంతో పోరాటం మొదలుపెట్టారు. ఆ రోజుల్లో తెలంగాణ అంటే నిర్బంధమైన పరిస్థితులు, రాజకీయం, రజాకార్ల అరాచకాలు. కానీ కాంతారావు గారి కలలు మాత్రం ఆ భూభాగాల్ని దాటి ఆయన కలలు మాత్రం ఆ భూభాగాల్ని దాటి వెళ్ళేవి. అతనికి మహారాజుల కథలు వినటం, ఆ నాటకాల్లో తాను రాజుగా వేషధారణ చేయడం అంటే అమితమైన ఇష్టం. అయితే పరిస్థితులు అనుకూలించవు. జీవితాన్ని కొనసాగించడానికి చిన్న వయసులోనే పటేల్ అనే గ్రామ పదవిని చేపట్టారు. కానీ బహిష్కృతంగా ఉండే కళా జీవితాన్ని మర్చిపోలేకపోయాడు. ఒకరోజు అతని ఊర్లో సురభి నాటక సమాజం వాళ్ళు నాటకం వేయడానికి వచ్చారు. అనుమతి కోసం వచ్చినప్పుడు నన్ను కూడా నాటకంలో నటింపజేస్తేనే మీకు అనుమతి ఇస్తాను అని అన్నారు కాంతారావు గారు. అలా అతనికి ఒక చిన్న పాత్ర లభించింది. ఆ చిన్న పాత్రే అతనిలో ఒక నూతన ప్రపంచాన్ని తెరచింది. ఇక వెనుదిరిగి చూడలేదు. కాంతారావు గారు నాటకరంగంలో తక్కువ సమయంలోనే గుర్తింపు తెచ్చుకున్నారు. తనలోని ఓ ఓహోభావం, రాజసమైన శరీరధారణ, పదునైన స్వరం ప్రేక్షకుల్ని ఆకట్టుకున్నాయి. అయితే జీవితాన్ని మార్చిన మలుపు అప్పుడొచ్చింది. తొలిసారి మేవర్ నాటకంలో మొహబ్బత్ ఖాన్ పాత్ర పోషించాడు. మద్రాసులో ప్రముఖ దర్శకుడు హెచ్ఎం రెడ్డి గారు ఆ నాటకం చూశారు. ఆ నాటకం పూర్తయిన వెంటనే నువ్వు సినిమాల్లో నటిస్తే బాగుంటావు అని ముచ్చటించారు హెచ్ఎం రెడ్డి గారు. అది కాంతారావు గారికి జీవితంలో కలిగిన తొలి సినిమా ఆహ్వానం.
ఆశతో మద్రాసుకు వెళ్లారు. కానీ సినిమా అవకాశాలు రావడం కష్టం. అప్పటి హీరోల మాదిరిగా లేడని, ఆయనలో పౌరాణిక హీరో లక్షణాలు లేవని కొందరు నిరాకరించారు. అయితే హఠాత్తుగా తన తన ముందొక అవకాశం వచ్చింది. నిర్దోషి పంతొమ్మిది వందల యాభై మూడులో నిర్దోషి సినిమా విడుదలైంది. ఆ సినిమాలో ఓ చిన్న రైతు పాత్ర ఇచ్చారు. ఆ ఒక్క సన్నివేశం చూసిన హెచ్ఎం రెడ్డి గారు ఇతడే నా తర్వాతి సినిమా హీరో అని అనుకున్నారు. అలా పంతొమ్మిది వందల యాభై మూడు ప్రతిజ్ఞ సినిమాలో అవకాశం వచ్చింది హీరోగా. అయితే మొదటి సినిమా తర్వాతే పెద్ద మోసం జరిగింది. కాంతారావు గారు ప్రధాన పాత్రలో వచ్చిన ప్రతిజ్ఞ సినిమా హిట్ అయింది. కానీ టైటిల్స్లో రాజనాల గారి పేరు ముందుగా పెట్టి కాంతారావు గారి పేరును విలన్గా ప్రచారం చేశారు. ప్రేక్షకులు నిజంగా విలన్గానే అనుకున్నారు కాంతారావుని. హీరోగా నిలదొక్కుకోవడం మరింత కష్టమైపోయింది ఆ టైంలో. ఒక సినిమా అతని జీవితాన్నే మార్చేసింది. అదే జయసింహ. పంతొమ్మిది వందల యాభై ఆరులో విడుదలైంది ఈ సినిమా. ఈ సినిమాలో విజయసింహుడు పాత్ర పోషించి తెలుగు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయారు. ఈ సినిమాతో విఠలాచార్య గారి కన్ను కాంతారావు గారిపై పడింది. విధి కాస్త ఆలస్యంగా వచ్చినా అతనికి కాస్త ఘనంగా వచ్చింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో జయ విజయ సినిమా రాగానే తెలుగు సినిమాలో ఒక కొత్త యుగం మొదలైంది. జానపద సినిమాలకు ఓ రాజు వచ్చాడనిపించింది. జానపద సినిమాల్లో నా హీరో ఎవరైనా ఉంటే అతనే అని విఠలాచార్య గారు ప్రకటించేశారు. ఇలా ఒకదాని తర్వాత ఒకటి కనకదుర్గ పూజ మహిమ, వరలక్ష్మి వ్రతం, గురువును మించిన శిష్యుడు, విజయసింహ, జ్వాలాదీప రహస్యం, మెరుపు వీరుడు ఇలా దాదాపు వందకి పైగా జానపద చిత్రాలు వచ్చాయి. కాంతారావు గారు ఉన్నంతకాలం తెలుగు జానపద సినిమాలు చీకటి చూడవు అని అనుకున్న అనుకునేంత స్థాయిలో ఎదిగారు కాంతారావు గారు. కాంతారావు గారు అంటే జానపదం, ఎన్టీఆర్ గారు అంటే పౌరాణికం. కానీ ఓసారి ఎన్టీఆర్ ఎన్టీఆర్ గారు జానపదంలోకి రావడం, పోటీ మొదలైపోవడం. ఆ కాలంలో రాక్షసరాజు, కంచుకోట, మర్మయోగి లాంటి సినిమాల్లో ఇద్దరూ పోటీ పడటంతో అభిమానులు చర్చించుకోవడం కూడా మామూలే. కాంతారావు గారు తెలంగాణ ప్రాంతం నుంచి వచ్చిన తొలి అగ్రహీరో. ఉర్దూ, సంస్కృత భాషలపై ప్రావీణ్యం ఉండటం వల్ల ఆ కాలపు హీరోల ఆ కాలపు హీరోలలో కాంతారావు గారు స్పెషల్ అనే చెప్పుకోవాలి. స్వతహాగా గుర్రపు స్వారీ చేయగలిగిన హీరో అంటే కాంతారావు గారే. పంతొమ్మిది వందల డెబ్బైల తర్వాత జానపద సినిమా హవా తగ్గింది. కాంతారావు గారు కూడా తగ్గిపోయారు. పంతొమ్మిది వందల ఎనభై నాటికి ఆయన సినిమాలు పూర్తిగా తగ్గిపోయాయి. రెండు వేల మూడు మార్చి ఇరవై రెండున తాడేపల్లి లక్ష్మీకాంతారావు గారు తెలుగు సినీ ప్రపంచాన్ని విడిచి వెళ్ళిపోయారు. కానీ తెలుగు సినిమా చరిత్రలో జానపద బ్రహ్మగా చివరి స్థాయి చిరస్థాయిగా నిలిచిపోయారు. ఒక గ్రామ బలుడు, ఒక గ్రామ పటేల్, ఒక స్టేజ్ నటుడు, ఒక వెలుగునిచ్చే వెండితెర రారాజుగా ఎదిగిన కీర్తి తెలంగాణ గుండెల్లో సజీవంగా ఉండే చిరస్మృతి.
ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి కాంతారావు గారి సినిమాలంటే ఇష్టం? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.